ఎంత మాత్రము అర్హురాలు కాను ఇక్కడ నిల్చోడానికి కూడా. ఎందుకంటే మా ఇంట్లో ఉన్న మా అమ్మగారి నుంచి మా చెల్లి, తమ్ముడు, డాడీ అందరూ వాక్యం చెప్తారు, కానీ నేనైతే దేనికి పనికిరాని దాన్ని. నేను మరి ఇక్కడ దేవుడు నిల్చోబెట్టాడంటే మరి ఆయన కృప, ఆయన చిత్తం. ఈ వాక్యం ఎలా చెప్పాలి అని నేను ఆలోచించుకున్నప్పుడు దేవుడు నాకు ఒక ఆలోచన ఇచ్చాడు. ఒక బైబిల్ చదువుతున్నప్పుడు గుణవతి అయిన స్త్రీ అన్న పదము దేవుడు నాకు తెలియజేశాడు. ప్రభా, మరి గుణవతి అయిన స్త్రీని గురించి చెప్పమని నాకు చెప్పావు, మరి నేను రెఫరెన్స్లు ఎలా వెతుక్కోవాలి అనుకున్నప్పుడు చెల్లి ఎప్పుడు చెప్పేదన్నమాట, దేవుడు నాతో మాట్లాడారు, ఈ రెఫరెన్స్ చూడమన్నారు, ఈ రెఫరెన్స్ చూడమన్నారు అనేది. అది ఎలా సాధ్యం అని నేను అప్పుడు అనుకునేదాన్ని. కానీ దేవుడు అవి నేను ఎలా అయితే ఎలా సాధ్యం అని అనుకున్నాను, దేవుడు నా నీకు కూడా సాధ్యం అన్నట్టు దేవుడు నా నా పట్ల కూడా దేవుడు రెఫరెన్స్ ఒకటొకటి ఒకటొకటి దేవుడు ఆలోచనిస్తూ ఒకటొకటి ఆయనే నాకు రెఫరెన్స్ని కూడా కనపరిచారు. మరి ఇచ్చారు. కానీ వాక్యాన్ని వివరించే జ్ఞానాన్ని కూడా దేవుడే ఇవ్వాలి. నేనైతే ఇక్కడ శూన్యం. ఏదైనా తప్పులు చెప్తే అయితే నన్ను క్షమించండి. మనం ఈ వా ఈరోజు వాక్యం వాక్య భాగం
లే.
నేనేం చేశానే? నా మీద
సామెతలు
ఓకే, నువ్వు లెగ్గు ఇక్కడ.
అరుస్తావు వాళ్ళు పడితే
పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం.
కెలుకుతూనే ఉంటావు పొద్దు.
నేను
సామెతలు
నువ్వు
కొడతానే.
పద్నాలుగు ఒకటి.
లెగ్గిక్కడ.
అంటే పడుతుంది.
జ్ఞానవంతురాలు తన ఇల్లును ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
అడే కూర్చుంటా.
ఇక్కడ రెండు టూ టైప్స్ ఆఫ్ ఉమెన్ని మనం చూస్తున్నాం. రెండు రకాల స్త్రీలు, రెండు మనస్తత్వాలు కలిగిన స్త్రీని మనం చూస్తున్నాము. ఒకటి ఏంటంటే జ్ఞానవంతురాలు తన ఇల్లును కడుతుందంట, మూడురాలు తన చేతులతో తన ఇల్లును ఊడబెరుక్కుంటుందంట. నిజమే కదా? మరి రెండు మనస్తత్వాలు గల మహిళలు మన లోకంలో ఉన్నారు. మనమే మనం కూడా రెండు మనస్తత్వాలతో ఉన్న వాళ్ళమే ఒకప్పుడు. మరి జ్ఞానం లేకుండా ఈ లోకంలో మనం ఎలా ఉన్నాము, మనం ఎలా నడుచుకున్నాము అన్నది మనము ఆత్మీయంగా దేవుళ్ళో రాకముందు, దేవుళ్ళో వచ్చిన తర్వాత రెండు మనం చూసుకుంటే మనకు మనం మనకు మనకే తెలుస్తుంది. మన జ్ఞానం కలిగినప్పుడు ఎలా ఉంటున్నాము, జ్ఞానం లేకుండా దేవుళ్ళో ఉన్నప్పుడు, దేవుళ్ళో లేనప్పుడు మనం ఎలా ఉన్నాము, దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత అదే జ్ఞానం దేవుడు మనకి ఇస్తే మనం ఎలా ఉన్నాము అన్నది మనకి దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. మరి గుణవతి అయిన భార్య, మూర్ఖురాలైన భార్య. గుణవతి అయిన వారిని, మూర్ఖురాల్ని కొంతమంది మనం బైబిల్లో చూస్తున్నాం. ఫస్ట్ గుణవతి అయిన భార్య ఎస్తేరు గ్రంథం ఐదు పద్నాలుగు. ఐదు పద్నాలుగు.
అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరూ ఏబది మూరల ఎత్తుగల ఒక ఉరికొయ్య చేయించుము, దాని మీద మొర్దెకై ఉరితీయింపబడినట్లు రేపు నీవు రాజుతో మనవి చేయుము, తర్వాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోదువు అని అతనితో చెప్పిరి. ఈ సంగతి హామానునకు యుక్తముగా కనబడినందున అతడు ఉరికొయ్య ఒకటి సిద్ధము చేయించెను.
ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది? మూర్ఖురాలైన భార్య కనిపిస్తుంది అనమాట. ఇక్కడ జెరూషా అనే ఆ, ఒక స్త్రీ తన భర్త హామాను అనే తన భర్తకు ఏ ఏమని ఆ సలహా ఇస్తుంది అంటే, ఉమ్, ఉరికొయ్యను ఒకటి చేయించమని సలహా ఇస్తుంది.
ఉరికొయ్య.
అది ఎవరి గురించి ఇస్తుంది? మొర్దెకై గురించి ఇస్తుంది. మొర్దెకై ఎవరు ఇక్కడ? దేవుని దేవుణ్ణి ఎరిగిన బిడ్డ. మరి దేవుణ్ణి ఎరిగిన బిడ్డల గురించి ఒక భార్య మనము అంటే సహజంగా ఏం చెప్పాలి? వద్దయ్యా, మరి దేవుడు వాళ్ళ పక్షాన ఉన్నాడు అని చెప్పి చెప్పాలి. కానీ తను ఏం తన భర్తకి ఏమని సలహా ఇచ్చిందంటే, ఒక ఉరికొయ్య పెట్టించేసేయి, ఆ ఉరికొయ్య మీద ఆయన్ను వేలాడదీయచ్చు, అప్పుడు నీ కోపం చల్లారుతుంది అన్నట్టు తన భా తన భర్తకు తను తప్పుడు సలహా ఇచ్చిందనమాట. ఇప్పుడు తను తప్పుడు సలహా ఇవ్వడం వల్ల ఏమైంది? లాస్ట్కి తను తన భార్య తన బిడ్డలు ఆ ఉరికొయ్యలో ఉరి తీయబడ్డారు. మరి జ్ఞానం కల కలిగి అక్కడ చెప్ప చెప్పడం మర్చిపోయి తను ఏం చేసిందంటే, తను అన్యురాలు, తన జ్ఞానం కలిగి ఎలా చెప్పాలని కూడా తనకి తెలియదు. తను అన్యురాలు కాబట్టి తను ఏం చేసింది, తన భర్తకు చెడు ఆలోచన ఇచ్చింది. చెడు ఆలోచన ఇవ్వడం వల్ల తన కుటుంబం అంతా శిక్షకు పాలైపోయింది. అదే తన భర్తకి వద్దు, మనకెందుకు వచ్చిందిలే, దేవుడు తన పక్షాన ఉన్నాడు, మన పని మనం చేసుకుందాం, నీకేం తక్కువ కాలేదు కదా అక్కడ అనేసి తను ఏదో ఒక సలహా ఇచ్చును ఉంటే తన భా తన భార్య తన బిడ్డలను బతికించుకునేది, తన భర్తను కూడా బ్రతికించుకునేది. తను ఏం చేసింది ఇక్కడ జెరూషా ఏం చేసింది, తప్పుడు తప్పుడు సలహా ఇవ్వడం వల్ల తన భర్తను పోగొట్టుకుంది, తన బిడ్డ బిడ్డల్ని కూడా పోగొట్టుకుంది. తన కుటుంబం ఏమైందంటే చీకటిగా మారిపోయింది. మరి ఇంకొక స్త్రీని మనం చూసుకుందాము. ఆది కాండము మూడు ఆరు.
ఆఫ్ చేసేసా.
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైనదియునై యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతోపాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను.
ఓకే, ఇక్కడ ఏం ఏం కనిపి చూస్తున్నాము? హవ్వ ఆదాము గురించి మనం చూస్తున్నాము.
ఆదాం.
హవ్వ జ్ఞానం కలిగిన స్త్రీ కాదా? హవ్వ జ్ఞానం కలిగిన స్త్రీనే. కానీ ఆ క్షణంలో ఏం చేసింది? అపవాదికి చోటిచ్చింది అనమాట.
తను తను ఎంతగానో దేవుడితో సహవాసం కలిగి ఉన్నారు, దేవుడితో నడిచారు, దేవుడితో కలిసి ఉన్నారు. అంటే ఈ లోకం గురించి వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. దేవుడితోనే సత్సంబంధం కలిగి ఉన్న మనిషి ఒక్కసారిగా పాము వచ్చి ఇది నీకు తెలియదా, ఇది నీకు చూడు ఎంత రమ్యంగా కనిపిస్తుందో అన్నప్పుడు లోకంలోకి తను చూసింది. అప్పుడు ఏం చేసింది, వద్దు నాకు నా దేవుడు నాకు గొప్పనే ఇచ్చాడు, నేను ఈ ఫలం కాదు, నాకు ఈ తోటనే దేవుడు ఇచ్చాడు, ఈ ఫలం నాకు అక్కర్లేదు అని తను చెప్పలేకపోయింది. ఏం చేసింది, తన చూపుని తన అంటే తన ఈ లోకపు ఆలోచనతో తన చూపుతో ఆ పండుని చూసినప్పుడు అప్పుడు ఏమైంది, అపవాది తన్ని లోపరుచుకుంది. అప్పుడు జ్ఞానం కలిగిన స్త్రీనే కానీ అక్కడ జ్ఞానాన్ని కోల్పోయి మూర్ఖురాలుగా ప్రవర్తించింది.
కొంచెం
మరి మూర్ఖురాలుగా ప్రవర్తించి తను తినిందే కాక తన భర్తకు కూడా ఇచ్చింది, తిని తినిపించింది.
తినిపించు.
అప్పుడు భర్త కూడా ఆలోచన కలిగి ఉండాలి కదా, భర్త కూడా అక్కడ జ్ఞానం కలిగిన భర్తనే. మరి ఏం చేశాడు, భార్య ఎలాగూ మూర్ఖురాలుగా ఇచ్చినప్పుడు వద్దమ్మా ఇది దేవుడు మనకి ఇవ్వలేదు, ఈ తోటలో అన్నిటినీ మనం తినడానికి ఇచ్చాడు కానీ దేవుడు ఆ ఫలాన్ని మనకి ఇవ్వలేదు అని చెప్పలేకపోయాడు.
ఏంటి?
అంటే వాళ్ళిద్దరు ఏమయ్యారు, అక్కడ మూర్ఖంగా ప్రవర్తించారనమాట. అపవాదికి లోనయ్యారు, అపవాదికి గురయ్యారు. మరి తన భార్య ఏం చేసింది, జ్ఞానం కలిగిన భార్య మరి జ్ఞానం కలిగిన భర్త ఇద్దరు కలిగి కలిసి వాళ్ళు మూర్ఖురాలుగా మూర్ఖులుగా అక్కడ మనకు కనిపిస్తున్నారు. కానీ వాళ్ళు ఆ క్షణం మూర్ఖంగా కనిపించినప్పటికీ దేవుడు వాళ్ళని క్షమించాడు. దేవుడు తర్వాత మరి వారి ద్వారా మన సన్ లోకాన్ని అంటే విస్తరింపజేశాడు. ఆ ఆ క్షణంలో ఒక్కటి మనము అంటే మనకు కూడా ఈ లోకంలో ఒక్కొక్కసారి ఎంత జ్ఞానం కలిగి ఉన్నప్పటికీ ఒక్క క్షణం చాలు మనం పడిపోవడానికి, ఒక్క క్షణం చాలు. ఆ ఒక్క క్షణం కోసం మనం ప్రభా నేను ఏ క్షణం అయితే నేను మరి నిన్ను విడిచిపెడతాను, నన్ను క్షమించు, ఆ క్షణం నీ ఒక్క క్షణం కూడా నిన్ను విడ విడకుండా, ఒక్క క్షణం నేను సాతానికి చోటు ఇవ్వకుండా నన్ను నాతో మీరు ఉండండి ప్రభా అని మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మన పక్షాన ఉంటాడు. మరి నువ్వు అంటే రత్న ఏం చెప్పింది, ఆ దేవుడితో నేను దేవుడిని అడిగాను, దేవుడు నాకు జ్ఞానం ఇస్తున్నాడు, నేను ఎలా ఉండాలని. మరి ప్రతిదీ మనం ప్రతిదీ ఆ విషయమనే కాదు, ప్రతి విషయంలో ప్రభా నేను ఎలా ఉండాలి, నీ చేతికి నేను అప్పచెప్పుకుంటున్నాను, నాలో నీకు ఏదైనా ఆయాసకరం ఉందా అన్నప్పుడు దేవుడి చేతిలో మనం పెట్టినప్పుడు దేవుడు మనం ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి అనేది ప్రతి క్షణము దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ప్రతి క్షణం ఆయన ఆలోచనలు ఆయన జ్ఞానంతో మనల్ని నింపుతూ ఉంటాడు. ప్రతి అపవాది కుతంత్రాల నుంచి, ప్రతి అపవాది శక్తుల నుంచి దేవుడు మనల్ని విడిపిస్తూ ఉంటాడు అనమాట. అయితే మన మూర్ఖత్వం నుంచి దేవుడు విడిపిస్తుంటాడు. జ్ఞానం కలిగి మనం ఎలా ఉండాలో దేవుడు మనల్ని నేర్పిస్తూ ఉంటాడు. మరి ఇంకొక స్త్రీని మనం చూసుకుందాం, మూర్ఖురాలైన స్త్రీని. అపోస్తుల కార్యము ఐదు ఐదో అధ్యాయం.
ఐదు ఒకటి నుంచి తొమ్మిది వరకు నేను ఒక ఒక అననీయ సప్పీరా అని ఒక వచనము చదువుతాను. అననీయ అను ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలం అమ్మెను. భార్య ఎ- ఎరుకనే వాడు దాని నెల వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. ఇక్కడ మనము అననీయ అనే ఒక వ్యక్తికి సప్పీరా, అననీయ సప్పీరా, సప్పీరా అనే భార్య ఉన్నది. మరి ఇక్కడ మనకి ఈ విషయం, ఈ ఈ పాఠభాగ్యం మనకి ముందే తెలుసు కదా, ఇది అందరికీ తెలుసు అనమాట. అననీయ సప్పీరా అనగానే పొలం అమ్ముతారు, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు అనేసి. మరి అననీయ కూడా వాళ్ళిద్దరూ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే, దేవుడి అవిశ్వాసులు కాదు, లోక సంబంధులు కాదు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే. మరి ఇక్కడ ఏం ఇక్కడ ఏమని మనకు దేవుడు మనకు తెలియజేస్తున్నాడంటే, అన్యులే కాదు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కూడా సాతానుడికి లోబడుతూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఆ క్షణంలో వాళ్ళకి ఏమైంది, ధనాపేక్ష వచ్చింది. ఆ ధనం చూడగానే వాళ్ళు ఏమనుకున్నారు, అయ్యో మనము ఆ మనం దాచుకుంటే బాగుంటది, మొత్తం మనం దేవుడికే ఇచ్చేస్తే మనకి ఏముంటది అని ఆ రో ఆ క్షణం వాళ్ళు ఆలోచించారు. కనుకనే ఆ అప్పి వాళ్ళిద్దరు ఏమనుకున్నారంటే, భా భార్య భర్త చెప్పినప్పుడు భార్య జ్ఞానవంతురాలుగా వద్దు, మనకు దేవుడే ఇచ్చాడు కాబట్టి దేవుడే చూసుకుంటాడన్న విషయము తన భార్య చెప్పడం చెప్పక సరే మనం దాచుకుందామని తన భర్తకు సహకరించింది. అక్కడ ఏం చేసింది, జ్ఞానాన్ని కోల్పోయింది ఆవిడ. ఈ లోకపు ఆశతో మూర్ఖత్వము ఆవిడకి అక్కడ కనిపించింది అనమాట. ఆ మూర్ఖత్వంతో తన భర్తకు సహకరించి ఏమైంది, చివరకు వాళ్ళు మరణానికి గురయ్యారు. మరి వాళ్ళు కనీసం సరే దాచుకున్నారు. మరి దైవజనుడు వచ్చి అడిగినప్పుడు మీరు ఇంతకే అమ్మారా అన్నప్పుడు ఒకరికి ఒకరికి తెలియకుండా దైవజనుడు వచ్చి అడిగాడు. తను తన ఫస్ట్ తన భర్తను అడిగినప్పుడు తను ఏమని చెప్పాడు, అవును ఇంతకే అమ్మామన్నప్పుడు తను అక్కడికక్కడికే పడి చనిపోయాడు.
చనిపోయారు,
తన భార్యను కూడా అడిగినప్పుడు కనీసం అయ్యో నేను మేమిద్దరు మాట్లాడుకున్నాము, ఆ క్షణం మేము తప్పు చేశాము అనేసి అక్కడ తను కనీసం ఒప్పు పశ్చాత్తాపం పడి లేదు మేము దాచుకున్నాం అబద్ధం చెప్పాను ఒక మాట చెప్పున్నా తనైనా బ్రతికుంటుంది.
బతికారు.
అక్కడ ఏం చేస్తుందంటే తనకి మూర్ఖము మూర్ఖత్వము, ఈ లోకపు ఆలోచన, ఈ లోకపు ఆశ అన్నది మూర్ఖంగా తను ప్రవర్తించింది. ఆ మూర్ఖం వల్ల ఏమైందంటే భార్య భర్త ప్రాణం పోగొట్టుకున్నాడు, భార్య ప్రాణం కూడా పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత ఇంకొక మనిషిని మనం చూసుకుందాము. యోబు తొమ్మిది రెండు తొమ్మిది.
కొడతాం సంగతి. యోహానా?
యోబు యోబు రెండో అధ్యాయము తొమ్మిదో వచనం.
అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకయుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదమా? కీడును మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు.
ఓకే, ఇక్కడ మనకేం కనిపిస్తుంది, భర్త విశ్వాసుడు యోబు ఎంతో అంటే దేవుడు ఏమని చెప్పాడు, నమ్మకమైన వాడు, దే- అంటే యోబు గురించి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. అలాంటి యోబుకి భార్య ఏమైంది? మూర్ఖమైన భార్య ఉందన్నమాట. అంటే తను ఇక్కడ బైబిల్లో నాకు తెలిసినంత వరకు తను దేవుణ్ణి నమ్ముకొని ఆ, ఉండుండొచ్చు, కానీ ఆ క్షణంలో అవిశ్వాసంతో ఉన్నది. అంటే సంపూర్ణమైన విశ్వాసంతో లేకుండా, అంటే ఈ లోకంలో అటు ఇటు ఉంటారు చూసా, అలాంటి విశ్వాసం కలిగి ఉన్నది కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు అంటే బండ మీద కట్టిన ఇల్లు లాగా కా ఉండి, బండ మీద కట్టిన ఇల్లు లాగా తన విశ్వాసం ఉందన్నమాట. అంటే కష్టాలు వచ్చినప్పుడు అటు ఇటు ఉన్నప్పుడు లోకంలోకి పడిపోయింది. అంటే మనకి ఏమంట మన విశ్వాసం ఎలా ఉండాలన్నమాట, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని వరదలు లాంటి కష్టాలు వచ్చినప్పటికీ, ఎలాంటి శోధనలు వచ్చినప్పటికీ మన విశ్వాసము దృఢమైన విశ్వాసంగా ఉండాలి. ఆ అంటే ఆ దేవుడు నాకు కష్టాలు ఇచ్చాడు, దేవుడు కాదు, నాకు సుఖాలు ఇచ్చాడు, అమ్మ దేవుడు ఎంత గొప్పవాడు, నన్ను ఈ స్థాయిలో ఉంచాడు, అలాంటి విశ్వాసము విశ్వాసం కాదు. మనం ఉన్నప్పటికీ లేనప్పటికీ, తిన్నా తినకపోయినా దేవుడు ఏదైనా దేవుడు చూసుకుంటాడు అనే విశ్వాసం మనలో ఉండాలంటే మనం ప్రతి క్షణం ప్రార్థించుకోవాలి, దేవుడిని అడగాలి, ప్రభా అవిశ్వాసంలో నేను ఉండకూడదు, సాతానుడు ముఖ్యంగా సాతానుడు వలలో నేను చిక్కుకొనకూడదు అనేసి మనం దేవుణ్ణి ప్రార్థించాలి. ఇక్కడ ఏం చేసింది ఆవిడ, తనకు తనకి ఎన్నో ఎంతో ఆస్తిపరుడు యోబు. అలాంటప్పుడు దేవుడు అనుకుంది, కానీ దేవుడు తనకి కొంత శ్రమ వచ్చినప్పుడు నువ్వెందుకు దేవుని ఇంకా ఆ ఇంకా అంటే స్తుతిస్తున్నావు, ఆయన్ని దూషించి చచ్చిపోవచ్చు కదా అనేసి తను సలహా, ఏం సలహా ఇచ్చిందంటే మూర్ఖపు సలహా, మూర్ఖంతో మూర్ఖపు సలహా ఇచ్చింది.
వెళ్ళు, వెనక్కి వెళ్ళు, చెప్పు, వెళ్ళు.
అక్కడ దే ఏమంటున్నాడు యోబు, మూరు మూర్ఖురాలుగా మాట్లాడద్దు అనేసి యోబు చెప్తున్నాడు కదా. అతని భార్య వచ్చి నువ్వు ఇంకా యథార్థంగా యథార్థతను వదలకుందువా, దేవుని దూషించి మరణం కమ్మనెను.
ఎనిమిదవ
అంటే దేవుని దూషిస్తే మరణం అయిపోతామా? మరణం అవ్వం కదా. దేవుని దూషిస్తే ఇంకా ఏమవుతుంది? శ్రమలు వస్తాయి.
శాపం వస్తుంది.
ఇంకా అపవాది అపవాదికి సంతోషమే దేవుని దూషిస్తున్నాడు అనేసి. అందుకే కదా అపవాదికి దేవుడు ఆ యోబును అప్పచెప్పాడు. ఆ విషయం తన భార్యకు తెలియక దే దేవుని దూషించి నువ్వు మరణమైపో, ఇంకా ఎందుకు నువ్వు యథార్థతను వదలకుంటున్నావు అనేసి తనకు తప్పుడు సలహా ఇస్తుంది అనమాట. మూర్ఖపు. అప్పుడు ఆ యోబు ఏమంటున్నాడు, అందుకు అతడు మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుచున్నావు, మనము దేవుని వల్ల మేలు అనుభవించుమా, కీడు మనకు అనుభవింప తగదా అని అని దేవు యోబు చెప్తున్నాడు. నిజమే కదా, మనం మేలు అనుభవించినప్పుడేమో, మేలు పొందుకున్నప్పుడేమో అదే ఈ లోకపులో చూస్తే స్నేహితులు కొంతమంది ఒక స్నేహితులు ఉంటారు. అప్పుడు కష్టాలు ఉన్నప్పుడు ఏదైనా హెల్ప్ చేస్తే అబ్బా నా స్నేహితుడు మంచి స్నేహితుడు అనుకుంటాం. అదే వా ఆ స్థితిలో ఆ కష్టాలు మనం కష్టాలు ఉన్నప్పుడు మన స్నేహితుడు కూడా కొంచెం కష్టాల్లోనే ఉండుంటాడు, అది మనం గ్రహించము. అయ్యో వాడి దగ్గర ఉంటే ఇస్తాడు కదా, లేకపోతే నే కదా ఇలా మాట్లాడుతున్నాడు అనుకోకుండా ఏం చేస్తాం, వెంటనే దూషించేస్తాం. వాడు చూసావా నేను అడిగితే ఇవ్వలేదు అని. అలా కాకుండా మేలు చేసినప్పుడే కాకుండా మేలు చే మేలు కలిగినప్పుడు, కీడు కలిగినప్పుడు, కష్టమైనను, కరువైనను, హింస అయినను, ఉపద్రవమైన పౌలు ఎలా అయితే తన దేవుడి సన్నిధిలో ఉన్నాడో మనం కూడాను ప్రతి విషయంలోనూ కష్టమైన, హింస అయినా, కరువైన, ఉపద్రవమైన ఎలాంటి సమయంలో అయినా కూడా దేవుని మనం దూషించే వారంగా కాకుండా ఆయనను స్తుతించే వారంగా, ఆయన మహిమపరిచే వారంగా మనం విశ్వాసంలో కొనసాగాలి. నిన్న ప్ర సీత ప్ర సాక్ష్యం చెప్పినట్టు ప్రబోధ్కి ఆ, చాలా రోజుల నుంచి లెఫ్ట్ సైడ్ చెయ్యి అంతా నొప్పి వస్తుంది, చాలా ఇబ్బంది పడుతున్నాడు. నేనేమో వాడు చెప్తున్నా కానీ నాకు ఏ మాత్రం బాధ లేదు, దేవుడిచ్చిన కుమారుడు దేవుడే చూసుకుంటాడు, ప్రేయర్ చేసుకున్నాను అని చెప్తూ వచ్చాను. లాస్ట్ వీక్ వాడికి చాలా నొప్పి ఎక్కువైపోయి అక్కడే వెళ్ళి డాక్టర్ దగ్గర చూపించుకున్నాడు ఎమర్జెన్సీలో. ఈసీజీ తీశారు. ఈసీజీ తీశాక పాపకి పెట్టాడు రిపోర్టు. ఫస్ట్ రిపోర్టు బాగానే ఉంది, సెకండ్ ఫస్ట్ రిపోర్ట్ పెట్టలేదు ఫస్ట్ మనకి, సెకండ్ రిపోర్ట్ పెట్టాడు. ఆ సెకండ్ రిపోర్ట్ చూడగానే పాప కొంచెం టెన్షన్ పడింది, ప్రాబ్లమ్స్ ఉన్నాయని. వెంటనే నేను అనుకున్నాను, ప్రభా ఏదైనా నీ చిత్తమే తండ్రి, నువ్వు ఇచ్చావు, నువ్వు ఏర్పరచుకున్న బిడ్డ, నువ్వు పేరు పెట్టి పిలుచుకున్న <clears throat> బిడ్డ, బిడ్డకి మీరు ఎలాంటి అనారోగ్యం ఇచ్చినా ఎలాంటి ఆరోగ్యం ఇచ్చినా మీ చేతిలో పెడుతున్నాను ప్రభా అని నేను చాలా అంటే చాలా ధైర్యంగా ఉన్నాను. ఆ, అంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరూ ఏడ్చుకోవడం అంతా బాధపడడం అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ పాప డాక్టర్తో మాట్లాడించాడు ప్రబోధు. అక్కడున్న డాక్టర్తో పాప మాట్లాడింది. పాప మాట్లాడిన తర్వాత ఇలాగ వచ్చింది కదా, మరి ప్రాబ్లం ఏం లేదా అన్నప్పుడు మరి ఫస్ట్ తీసిన ఈసీజీ పెట్టిందనమాట. బాబు పెడితే అప్పుడు లేదు ఏం ప్రాబ్లం లేదు, ఆ, ఇక్కడ కండరం ఒకటే పట్టేసిందని చెప్పి అనుకున్నాం. అప్పుడు అనుకున్నాం, ప్రభా ఏదైనా మీ చిత్తమే అంటే మన విశ్వాసము ఎల్-, ఎల్లప్పుడూ దృఢంగా ఉండాలన్నమాట. మనం అంటే వర్షం వచ్చి వర్షం వచ్చినప్పుడు బండ మీద కట్టిన ఇల్లు ఎలా పడిపోతుందో అలా కష్టాలు వచ్చినప్పుడు మన విశ్వాసంలో మనం తొట్టిల్లకూడదు. మనం తొట్టిల్లినప్పుడు అపవాదికి సంతోషం వేస్తుంది. దేవుడు ఎంతో దుఃఖపడతాడు, నా బిడ్డ నీకు ఎన్నో ఎన్నో ఆ, నీ పట్ల ఉపకారాలు చేశాను, ఎన్నో మేలులు చేశాను, ఈ ఒక్క క్ష ఈ ఒక్క క్షణం నువ్వెందుకు ఓర్చుకోలేకపోయావు, ఈ ఒక్క క్షణం నా మీద ఎందుకు ఆధారపడలేకపోయావు అని దేవుడు ఎంతగానో దుఃఖిస్తాడు. ఆ క్షణంలో అపవాదికి ఎంతగానో సంతోషం ఉంటదన్నమాట. ఆ, ఆ విషయంలో మనం ఎల్లప్పుడూ దేవుడి స-, దేవుడి యందు స-, విశ్వాసం ఉంచాలి, దేవుడితో సహవాసం కలిగి ఉండాలి. మనం ఎప్పుడు దేవుడితో సహవాసం కలిగి ఉంటే అప్పుడు మన విషయంలో దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఒకవేళ దే-, అపవాది మనల్ని శోధించినప్పటికీ లేదు నా యేసే నాతో ఉన్నాడు, నేను ఎప్పటికీ పడిపోను అన్న విశ్వాసం మనకి మనకే వస్తుంది. ఇప్పుడు గు-, గుణవతి అయిన భార్యల్ని చూద్దాము ఒక ఫోర్ మెంబర్స్ని. ఆది కాండము పదమూడు ఒకటి.
అబ్రాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడానున్న లోతును వెంటబెట్టుకుని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను.
ఆ, అబ్రహాము ఏం చేస్తాడు? తనకు కలిగిన సమస్తమును వదిలేశాడు అనమాట. అంటే ఆస్తులు ఏ అంటే ఎందుకు వదిలేశాడు? దేవుడు ఒక మాట చెప్పాడు, అబ్రహమా నేను వెళ్ళిన వెళ్ళమన్న చోటికి నువ్వు సమస్తమును వదిలేసి వెళ్ళిపోమని దేవుడు చెప్పినప్పుడు అబ్రహాం లేదు ప్రభువా, నా బంధువులు ఉన్నారు, నా చుట్టాలు ఉన్నారు, నా తల్లింటి వారు, నా అత్తింటి వారు ఉన్నారు, నాకు ఎంతో ఆస్తి ఉంది, నేను ఇవన్నీ తీసుకొని వెళ్తానని చెప్పి చెప్పలేదు కదా. దేవుడు ఏం చేశాడు? అబ్రహాము దేవుడు దేవుడికి లోబడ్డాడు. అబ్రహామే లోబడింది కాక తన భార్యని కూడా చెప్పాడు. అంటే భార్యతో, అమ్మ ఇలా దేవుడు నాతో మాట్లాడాడు, మనం వెళ్ళిపోదాం అన్నప్పుడు మనం ఈ లోకపు వాళ్ళమైతే ఏమంటాము భార్యలు, ఆ ఏంటి ఇంత ఆస్తి ఇంత వదిలేసి నా తల్లిదండ్రులు వదిలేసి నీ వెంట వస్తే నేనేం తింటాను, అక్కడ నాకేం పెడతావు అన్న మాట ఖచ్చితంగా వస్తుంది. అక్కడ ఏం చేస్తారు, సారా సారా ఏం చేస్తుంది అంటే నా భర్త నా భర్త ఇల్లే నా ఇల్లు, నా భర్త తిన్నదే నేను తింటానని దేవుడితో విశ్వాసం జ్ఞానం కలిగి, అక్కడ జ్ఞానం కలిగి తన భర్తను వెంబడించింది. వెంబడించినందుకు శారమ్మ ఏమైనా ఆ అవమానపరచబడిందా? లేదు కదా. ఎంతో ఆశీర్వదింపబడింది. అనేక తల్లి అనేక జనాలకు తల్లిగా తను ఏర్పరచ దేవుడు ఏర్పరిచాడు అనమాట.
జనములు తను
అంటే జ్ఞానం అన్న జ్ఞానం కలిగి తన భర్తను అనుసరించడం వల్ల ఎక్కడను దేవుడు తనని తక్కువ చేయలేదు, ఎక్కడ ఎక్కడ అవమానపరచబడలేదు. ఎంతో దేవుడు ఆశీర్వదించాడు, ఎన్నో ఆస్తులు దేవుడు తనకి సమకూర్చాడు. మరి ఇంకొక స్త్రీని మనం చూద్దాము. న్యాయాధిపతులు పదమూడు ఐదు.
నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తలమీద మంగలికత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అనగా, ఆ స్త్రీ తన పెనిమిటి యొద్దకు వచ్చి, దైవజనుడు దైవజనుడొకడు నా యొద్దకు వచ్చెను, అతని రూపము దేవదూత రూపమును పోలినదై మిక్కిలి భయంకరముగా ఉండెను. అతడు ఎక్కడ నుండి వచ్చెనో నేను నేను నేనడుగలేదు, అతడు తన పేరు నాతో చెప్పలేదు గాని, ఆలకించుము, నీవు గర్భవతివై కుమారుని కందువు. కాబట్టి నీవు ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని చనిపోవు వరకు దేవునికి నాజీరు చేయబడిన వాడై యుండునని నాతో చెప్పుననెను.
అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా నా యొద్దకు వచ్చి పుట్టబో ఆ బిడ్డకు మేము ఏమి చేయవలనో దాన్ని మాకు చెప్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా, దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను గనుక ఆ స్త్రీ పొలంలో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను.
దేవుడు
ఇక్కడ మనోహ మనోహ
భార్య.
సంసోను భర్త మనోహ.
ఆ ఈ మనోహ అనే స్త్రీ
మనోహ అనే భర్త
భర్తకు ఒక స్త్రీ, స్త్రీ పేరు ఇక్కడ రాయబడలేదు మనకి. మనోహ ఇక్కడ ఏ-, అంటే ఈ వాక్య భాగంలో ఏం చెప్తుందంటే మనోహ
మనోహ భార్య పేరు రాయబడింది.
మనోహ భార్య పేరు ఇక్కడ రాయబడలేదు. మనోహ భార్య జ్ఞానం గల స్త్రీ. అంటే దేవుడు ఎవరికి కనిపించాడు? మనోహ భార్యకు కనిపించాడు. అక్కడ కనిపించి ఏం చెప్తాడంటే, నీకు ఒక శిశువు పుడతాడు, అతను కంటావు, అతని తల మీద మంగళకత్తి వేయొద్దు అని దేవుడు చెప్పిన ప్రతి ఒక్క మాటకు ఆవిడ లోబడింది. లోబడి తన పెనిమిటి దగ్గరికి వచ్చి, ఆ దే దైవజనుడు నా దగ్గరికి వచ్చి దేవదూత రూపంలో ఉన్నాడు, ఆయన ఇలా చెప్పాడు అనేసి. అంటే మనం ఏమనుకుంటాం ఈ లోకంలో అయితే, ఓ చెప్పావులే, నాకు ఎప్పుడు పిల్లలు పుట్టాలి, నువ్వు చెప్పింది కరెక్టా అని మనం అక్కడ పెడచవని పెడతాం. అంటే నువ్వు అన్నట్టు దేవుడి జ్ఞానము, లోక సాతాండ ఆలోచన, దేవుడి ఆలోచన, అది మనం గ్రహించే శక్తిని మనకు కావాలి. అంటే దేవుడు అనుదినం మనం దేవుడిని ప్రార్థించాలి. ప్రభా, అపవాది ఆలోచనలు ఎలా ఉంటాయి, దేవుడి ఆలోచనలు ఎలా ఉంటాయి, నీ ఆలోచనలు ఎలా గుర్తుపట్టాలి అనేసి మనం దేవుడిని అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా అపవాది ఆలోచనలు ఏంటో, దేవుడి ఆలోచనలు ఏంటో అన్నది మనకు తెలియజేస్తాడు. ఇక్కడ మనోహ భార్య అలాగే చేసిందనమాట. దేవుడి ఆలోచనలు, దేవుడు చెప్పిన దేవదూత అంటే దేవదూత అని తెలీదు, ఒక మనిషిలాగా ఆమె ఆ మనిషి మాటను గౌరవించి తన భర్తకు చెప్పింది కదా, వెళ్ళి నాకు ఇలా మాట్లాడాడు దేవుడు, నాకు ఇలా చెప్పాడు అని చెప్పి. కానీ దేవుడు చెప్పి ఆ దేవదూత చెప్పిన మాటలు తను చెవిని పెట్టి తను నిజంగా గర్భవతి అయ్యి తను అంటే ప్రసవించేంత వరకు, దేవుడి దూత చెప్పినట్టు ప్రసవించేంత వరకు తను ఏది ఉన్న కూడా మద్యం కానీ ఏది తను సేవించలేదు. ఎంత నిష్టగా ఉంది కదా, ఎంత జ్ఞానం కలిగిందంటే తన బిడ్డ కోసం తను ఎంతో దేవుడిని మీద ఆధారపడింది, దేవుడు చెప్పిన మాటకు విధేయురాలయ్యింది. మరి దే దేవుడి మాటని తోసివేయకుండా తన భర్తకు కూడా తను దేవుడు ఇలా మాట్లాడంటే తన భర్త కూడా తనకి సహకరి సహకరించాడు. ఇద్దరు సహకారంతో దేవుడు బిడ్డను తను ప్రసవించింది. తన తన కుమారుడు పెద్ద ఎదిగి పెద్దగా అయ్యేంత పెద్దగా అయ్యాక కూడా తను మంగళకత్తి కానీ నా ఆ బిడ్డ కుమారుడు కూడా తన తల్లిదండ్రులకి సహకరించాడు. లేదు, నేను మంగళకత్తి, నేను నా జుట్టు కత్తిరించుకుంటాను, నేను మద్యం సేవిస్తాను అనేసి కుమారుడు కూడా ఎప్పుడు తన తల్లిదండ్రుల దగ్గర చెప్పలేదు. అంటే తన తల్లి ఆ పెంపకం అలా పెంచిందనమాట ఆ కుమారుడిని. తన తల్లి తండ్రి పెంపకము, కుమారుడి విధేయుడు విధేయత, అక్కడ దేవుడి కృప వాళ్ళ మధ్యలో ఉంది కనుక దేవుడిని వాళ్ళు దేవుడిని ఎంతగానో సేవించారు, దేవుడిని ఎంతగానో ఆరాధించారు కనుక దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదించాడు. అదొక మరి రా చివరిగా ఇంకోటి ఏంటంటే తన ఆ సంసోను పెద్దవాడయ్యి తను తన ఆలోచనలు తను ఆ తన అంటే తన లైఫ్ నా లైఫ్ నా జీవితం అనుకొని ఎప్పుడైతే బయటికి వెళ్ళాడో అది వేరే విషయం. తన భార్య ద్వారా తను కూడా పాపంలో పడిపోయి ఈ లోకంలో చూశాడు. కానీ దే- తను పశ్చాత్తాపడ్డాడు. లాస్ట్ చివరికి ఎంత తను బతికిన దినములంతా ఎంతమందిని అయితే చంపాడో తను చ- చనిపోయే ముందు అంతకంటే డబుల్గా చంపడానికి దేవుడు తనకి శక్తినిచ్చాడు. అంటే పశ్చాత్తాపం ఇక్కడ ఏమనిపిస్తుంది, పశ్చాత్తాపం కూడా చాలా ముఖ్యం మనకి. ఈ లోకంలో ఏదో ఒక ప- క్షణంలో మనం పడి- పడిపోయినా దేవా నన్ను క్షమించు, నేను ఏదో తెలియక తప్పు చేశాను, తెలుసో చేశాను తెలియకో చేశాను, నన్ను క్షమించు అన్నప్పుడు దేవుడు మన దేవుడు కరుణ కరుణా సంపన్నుడు, కరుణా ప్రేమ గల దేవుడు, ఆ, మనల్ని క్షమించే దేవుడు. మనల్ని దేవుడు క్షమించకపోతే ఈ లోకంలో ఎంతో మంది ఎన్నో ఆ, విధాలుగా మనం ఈ లోకంలో ఆ, చనిపోయే వాళ్ళం అన్నమాట. మనం ఈ- ఇంత ఆశీర్వాదం ఈ లోకంలో ఉండేది కాదు. దేవుడు క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు కనుక ఈ లోకం ఎంతో మంది జనాలు ఆశీర్వదింపబడుతున్నారు. ఈ లోకం ఇంతగా ఎదుగుతుంది. దేవుడికి వందనాలు. మరి ఇంకొక మనిషిని మనం చూసుకొని రూతు ఒకటి నాలుగు.
వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. వారు ఇంచుమించు పది సంవత్సర
ఆ, చాలు. ఇక్కడ ఎ- ఎక్కడ మోయాబు స్త్రీలు ఎవరు? ఆ, నయోమి, నయోమి
రూతు ఓర్పా.
ఆహా, నయోమి కోడళ్ళు రూతు ఓర్పా.
ఓర్పా, రూతు. ఓర్పా.
వాళ్ళు మోయాబు దేశస్తులు. మన నయోమి ఇక్కడ మనకి నయోమి గురించి ముందు అంతా తెలుసు కదా. బెత్లెహేం అనగా రొట్టెల ఇల్లును వదిలేసి తను న- మోయాబు దేశానికి వెళ్ళింది. అక్కడ శాపగ్రస్తమైన దేశానికి వెళ్ళి తన కుమారుని ఏం చేసిందంటే ఈ లోకపు ఆ, అంటే బెత్లెహేము మనకి ఆశీర్వదింపబడిన దేశాన్ని వదిలేసి మనము శాపగ్రస్తమైన దేశానికి తను తనని తన భర్తను ఉమ్, అంటే నయోమి మూర్ఖురాలుగా తన భర్తను తన పిల్లల్ని తీసుకెళ్లి మోయాబు దేశానికి వెళ్ళి అక్కడ అక్కడ కోడలను తను పెళ్లి చేసుకుంది అనమాట. తన కుమారులకి ఇచ్చింది. అక్కడ శపింపబడి దేవుడు మరి దేవుడికి వ్యతిరేకంగా వెళ్ళింది. అక్కడ అపవాదికి లోనయ్యారు వాళ్ళు. అపవాది తంత్రాలకు లోనయ్యి తన భర్తను పోగొట్టుకుంది, తన కుమారుని పోగొట్టుకుంది. ఇద్దరు కోడల్ని తీసుకొని మళ్ళీ తను అంటే ఎవరో చెప్పారు అక్కడ బెత్లెహేము మళ్ళీ ఆశీర్వదింపబడుతుంది, మళ్ళీ అక్కడ పొలాలు అన్ని ప- స- సమృద్ధిగా ఉన్నాయని చెప్పి విని తను ఏం చేసింది, మళ్ళీ రిటర్న్ గా తన ఊ- తన దేశానికి రాబోతూ తన కోడలికి ఇద్దరికి చెప్తుంది, అమ్మ నేను వెళ్ళిపోతున్నాను, నన్ను ఇంకా మళ్ళీ నేను పెళ్లి చేసుకుని పిల్లల్ని కనలేను, మీకు భర్తల్ని ఇవ్వలేను కదా, మీరు మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు రూతు ఓర్పా ఏం చేసింది, ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. రూతు జ్ఞానవంతురాలు, తన అత్తను హత్తుకుంది. తన అత్తను హత్తుకొని తన అత్తకు పట్ల తన గౌరవం చూపించి తన దే తన అత్తను నమ్ముకున్న దేవుని తను కూడా ఎరిగి ఎరిగి ఆ దేవుడు ద- నా గొప్పతనాన్ని తను తెలుసుకొని తన అత్తను వెంబడించింది. వెంబడించి మోయాబు దేశం నుంచి బెత్లెహేముకి వచ్చినప్పుడు దేవుడు ఎంతగానో తన్ని ఆశీర్వదించాడు. మరి అదే విధేయత, అదే జ్ఞానము కలిగిన స్త్రీలు ఎంతో తన భర్తలకి సహకరించి తన దేవుళ్ళో ఎంతగా ఎదిగారు. అదే మూర్ఖురాలైన స్త్రీ- స్త్రీలు ఏం చేశారు? తను తను ఇచ్చిన సలహాతో తన భర్తల్ని పోగొట్టుకున్నారు, ఉన్న ఆస్తిని పోగొట్టుకున్నారు, మనశ్శాంతిని పోగొట్టుకున్నారు, సమస్తమును పోగొట్టుకున్నారు. మనం ఏ స్థితిలో ఉన్నాం? భార్య జ్ఞానం కలిగిన స్త్రీలా ఉన్నామా, మరి మూర్ఖురాలుగా ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకొని దేవుళ్ళో మనం జ్ఞానం కలిగి ఎదగాలని కోరుకుంటూ ఇచ్చిన వాక్యం దేవుడు.